అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part twenty eight. నువ్వు బావని చేసుకుంటే సుఖపడలేవు వైషు. అదే రిషిని చేసుకుంటే తన జీవితాన్ని మొత్తం నీ దగ్గర పెడతాడే, ఒక్కసారి ఆలోచించు అంటున్న పూజ మాటలకి అసలేం మాట్లాడుతున్నావే? ఇదంతా జరిగే పనేనా? నేను వాడిని పెళ్లి చేసుకోవడమేంటి? అలా ఊహించుకుంటుంటేనే ఒంట్లో వణుకొచ్చేస్తుంది. నాన్నగారికి తెలిస్తే తనకి ఎంత పరువు తక్కువ. నీకు తెలిసినా కానీ ఎలా మాట్లాడుతున్నావే? పరువేంటే పరువు, తొక్కలో పరువు మన జీవితానికంటే ఎక్కువ. ఒక్కటి గుర్తు పెట్టుకో వైషు, మనుషులు పుట్టాకే పద్ధతి సాంప్రదాయాలు పుట్టాయి. సాంప్రదాయాలు పుట్టాక మనుషులు పుట్టలేదు. పెద్దనాన్న నాలుగు రోజులు బాధపడి ఊరుకుంటాడు. అలా అని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? ఏంటి చేసుకునేది? అసలు నీకు ఏమైందే? ఎందుకలా మాట్లాడుతున్నావు? నువ్వు ఎన్నైనా చెప్పవే, నేను మాత్రం నాన్నగారిని బాధపెట్టే పని చేయలేను. ఇరవై ఏళ్ళు కని పెంచిన తల్లిదండ్రులని మోసం చేయలేను. నా లైఫ్ ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. నాన్నగారిని మాత్రం బాధపెట్టే పని చస్తే చేయను అని చెప్పి లెక్చరర్ రావడంతో తన ప్లేస్లో కూర్చుంది వైషు. ఇక పూజ అలా ఎందుకు మాట్లాడుతుందో అర్థం కావట్లేదు ఆమెకి. నిజంగా లవ్ చేసిన నాన్నని మాత్రం మోసం చేయను అని గట్టిగా నిశ్చయించుకొని ఆ రోజు పూజతో మాట్లాడలేదు వైషు. ఏమైందే ఇప్పుడు? అది ఏమనిందని అలా మాట్లాడకుండా ఉంటున్నావు అంది దాత్రి. నువ్వు కూడా దాన్ని సమర్థిస్తున్నావా? సమర్థించడం కాదు వైషు, నిజం చెబుతుంది అది. నాకు కూడా అతని గురించి అర్థమైంది. ఇంత ఆస్తి పలుకుబడి ఉండి నీ వెంటే ఎందుకు పడుతున్నాడు? ఒక్కసారి ఆలోచించు. దాత్రి, నువ్వు ఎన్నైనా చెప్పవే, అతను రియల్గా లవ్ చేసినా సరే నేను మాత్రం నాన్నగారిని మోసం చేయలేను. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? నాకు ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఎంగేజ్మెంట్ అయితే సగం పెళ్ళైపోయినట్లే. ఆ విషయం తెలీదా నీకు? ఎంగేజ్మెంట్ అయినా తర్వాత ఏ అమ్మాయి అయినా వేరే మగాడిని ఎలా లవ్ చేస్తుంది? ఎలా పెళ్లి చేసుకుంటుంది? బుద్ధి లేకుండా ఆలోచిస్తున్నారేంటి అని ఫైర్ అయ్యి అక్కడి నుండి నడుచుకుంటూ హాస్టల్కి వెళ్తుంటే ఆమె ముందు ఆగింది బ్లాక్ కలర్ ఆడి కార్. తలెత్తి చూసిన వైషు కళ్ళు పెద్దవయ్యాయి. కార్ విండో గ్లాస్ కిందకి దింపుతూ కళ్ళకున్న షేడ్స్ కిందకి దించి, హలో పాప, కారెక్కు అన్నాడు రిషి. నేనెందుకు ఎక్కాలి? నేనెక్కను అంది. ఏంటి మార్నింగ్ డోస్ సరిపోలేదా పాప? ఇంకాస్త కావాలా? మర్యాదగా కారెక్కు. నువ్వు ఎక్కకపోతే ఎలా ఎక్కించుకోవాలో నాకు బాగా తెలుసు అంటున్న అతని మాటలకి ఏం చేస్తావు? ఇలా బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తావా? నా మాటలు బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు అనిపిస్తున్నాయా? అయితే ఓకే అని కళ్ళకి షేడ్స్ సెట్ చేసుకుంటూ స్టైల్గా కార్ దిగి ఆమె ముందుకు వచ్చాడు. ఏ ఏం చేస్తావు అంది తడబడుతూ. ఎందుకు పాప అలా కంగారు పడుతున్నావు? ఏం చేస్తానో అని భయం వేస్తుందా? అంత భయం ఉన్నదానివి మూసుకొని కారు ఎక్కొచ్చుగా. నేనేం భయపడట్లేదు అంది హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని తల పక్కకు తిప్పుతూ.
నేను త్రీ కౌంట్ చేస్తాను, ఆలోపు నువ్వు కారు ఎక్కలేదనుకో అందరూ చూస్తుండగానే నేను అమాంతం లిఫ్ట్ చేసి కార్లో కూర్చోబెడతాను అన్నాడు. ఆమె దగ్గరికి వచ్చి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది వైషు. నా గురించి నీకు ఆల్రెడీ తెలుసు, అయినా మూర్ఖంగా ప్రవర్తించావనుకో నీకే నష్టం, నాకు ఎలాంటి నష్టం లేదు కన్నింగా చూస్తూ అన్నాడు. స్టార్ట్, వన్ టూ త్రీ అని అంటుండగా ఇక తప్పగా శాడిస్ట్ వెదవా అని తిట్టుకుంటూ వెళ్ళి కార్లో కూర్చుంది. ఏంటి పాప, నేను నీకు డ్రైవర్ని అనుకుంటున్నావా? వెళ్ళి వెనక సీట్లో కూర్చున్నావు అన్నాడు. ఆమె విండో గ్లాస్కి చేతులు పెట్టి, నువ్వు ఎలా అయినా అనుకో, నేను మాత్రం ఇక్కడే కూర్చుంటాను. అయితే ఓకే అంటూ రిషి కూడా వైషు పక్కన చేరాడు. అదేంటి నువ్వు ఇక్కడ కూర్చుంటే కారు ఎవరు డ్రైవ్ చేస్తారు? నువ్వే చూడు అంటూ చూపించాడు. గగన్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. తనెవరు అంది అయోమయంగా. నేను రిషి ఫ్రెండ్ గగన్ సిస్టర్ అన్నాడు. నీ ఫ్రెండ్తో డ్రైవ్ చేయిస్తున్నావు, నీకు డ్రైవింగ్ రాదా అనింది వైషు. నువ్వు పక్కనుంటేనే నాకు డ్రైవ్ చేయడానికి వస్తుంది పాప, లేకపోతే నేను డ్రైవింగ్ని మర్చిపోతాను అన్నాడు ఆమెను అలాగే చూస్తూ. అతని చూపులకి తల పక్కకు తిప్పేసింది. కార్ని స్టార్ట్ చేశాడు గగన్. ఇక పది నిమిషాలు ఓపిక పడితే హాస్టల్ వస్తుంది కదా, వీడితో అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని సైలెంట్గా కూర్చుంది వైషు. కానీ ఆమె అంచనాలని తారుమారు చేస్తూ కార్ని హాస్టల్ వైపు కాకుండా వేరే రూట్లోకి తీసుకెళ్తుంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనింది కంగారుగా. ఎందుకు టెన్షన్ పడుతున్నావు, కాసేపు ఆగితే నీకే తెలుస్తుందిగా అన్నాడు రిషి. మర్యాదగా చెబుతున్నాను, నన్ను హాస్టల్ దగ్గర దింపేసేయ్. హాస్టల్కేముంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, అరవకుండా సైలెంట్గా కూర్చో అన్నాడు కాస్త గట్టిగా. ఏంటి నువ్వు ఎలా చెబితే అలా చేయాలా? నాకు ఇష్టం లేకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నీ బోడీ ఇష్టం ఎవడికి కావాలి కానీ కాసేపు షట్ your mouth అనగానే అతడి కాలర్ పట్టి, ఏంట్రా నాటకాలాడుతున్నావా? నీ ఇష్టం వచ్చినట్లు నన్ను ఓ బొమ్మను చేసి ఆడుకుంటున్నావు? నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాను? ఇలా ఇష్టం లేని పనులు చేయించుకొని ఏం సాధిద్దామనుకుంటున్నావు? నిన్నే బేబీ, నీకు నా మీద ఇష్టం కలగాలి అంటే నిన్ను బలవంతంగానైనా నీతో గడపాలి కదా, అప్పుడు నా మీద ఇష్టం వచ్చి నన్ను వదలకుండా నాతోనే ఉండిపోతావు అన్నాడు. అప్పుడు వెలిగింది బల్బ్. నిజంగా వీడిని ఇష్టపడ్డట్లు యాక్టింగ్ చేస్తే నిజంగా నన్ను నమ్ముతాడు, అప్పుడు మెల్లగా వీడి నుండి తప్పించుకోవచ్చు అని అనుకొని, అవునా అయితే సరే ఒక పని చెయ్యు, బలవంతంగా కాకుండా నీ మీద ఇష్టం ఏర్పడేలా చేసి చూపించు, అప్పుడు నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని కళ్ళెగరేసింది. ఆమె మాటలకి ఎక్కడో తేడా కొడుతుంటే కళ్ళు చిన్నవి చేసి అలాగే చూస్తూ, నిజంగా ఈ మాట నువ్వే అంటున్నావా? హా లేదు, నాలో ఉన్న ఇంకో ఆత్మ నీతో మాట్లాడుతుంది అనింది వెటకారంగా. ఏంటి పాప వేలాకోలంగా ఉందా?
మరేంటి నేను మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడుతున్నావా అంటావు? నిజంగానే చెబుతున్నా, నీ బిహేవియర్తో నీ మీద ఇష్టం కలిగేలా చేసుకో. అప్పుడు నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. లేకపోతే అని ఆగిపోయింది. హా, లేకపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోతావన్నమాట. అంత ధైర్యం ఉందా పాప? ఏ లేదనుకున్నావా అనింది రోషంగా. నా గురించి తక్కువ అంచనా వేస్తున్నావు వైషు. నువ్వు అధః పాతాళంలో ఉన్నా వెతికి పట్టుకుంటాను నేను. నాకు నీకు మధ్య ఎవ్వరు అడ్డొచ్చినా చీల్చి చెండాడతాను అన్నాడు బేస్ వాయిస్తో. అలా చెబుతున్నప్పుడు అతని కళ్ళల్లో ఫైరింగ్, అతడి వాయిస్లో బేస్, అతడి దవడ కండరాలు బిగుసుకున్నాయి. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో వింటున్న వైషుకి మాత్రమే అర్థమైంది. నిజంగా అతని మాటలకి వెన్నులో వణుకు పుట్టింది ఆ క్షణం. రిషిని కన్నార్పకుండా కాసేపు అలాగే భయపడుతూ చూసింది వైషు. ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు రిషి. అప్పుడు గాని ఈ లోకంలోకి రాలేదు. కొంచెం కూడా సిగ్గులేదా ముందు నీ ఫ్రెండ్ని పెట్టుకొని అంటున్న ఆమె మాటలకి ఒకసారి ఫేస్ ఫ్రంట్ సైడ్ టర్నింగ్ ఇచ్చుకో అనగానే ముందుకు చూసింది. గగన్ చెవులకి హెడ్సెట్ పెట్టుకొని ఎవరితో కాల్ మాట్లాడుతూ కనిపించాడు. ఇక ఇక్కడ వైషుని తీసుకొచ్చిన తర్వాత దాత్రి పూజ ముందు ఇంకో కార్ ఆగింది. హలో లేడీస్, కార్ ఎక్కండి అన్నాడు రోహిత్ స్టైల్గా కళ్ళకున్న గాగుల్స్ తీసి సైడ్ లుక్తో చూస్తూ. ఎవర్రా నువ్వు అంది దాత్రి. చూస్తే కనబడట్లేదా మనిషిని అన్నాడు. నువ్వు మనిషివా పశువా అనట్లేదు, మాతో నీకేంటి అంటున్నా. రిషి ఫ్రెండ్ రోహిత్, రిషి మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు. సో ఎక్కండి లేడీస్. ఎవడు పడితే వాడి కారులో రావడానికి మాకేం పని పాట లేదనుకుంటున్నావా? ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు, మూసుకొని కారెక్కండి అన్నాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ మీద మీదకి వస్తుంటే అంతలో రోహిత్ మొబైల్ రింగ్ అయింది. అటువైపు ఏం మాట్లాడాడో ఏమో కానీ మొబైల్ దాత్రి చేతిలో పెట్టాడు రోహిత్. నీ ఫోన్ నాకెందుకో? నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదని అర్థమవుతుంది, కానీ ముందు ఫోన్ మాట్లాడు అన్నాడు రోహిత్. ఇక రిషి దాత్రితో ఏం మాట్లాడాడో ఏమో కానీ మారు మాట్లాడకుండా వచ్చి కారులో కూర్చున్నారు. ఏంటి పాప, నేను మీకు డ్రైవర్ లాగా కనిపిస్తున్నానా? ఒకరొచ్చి ముందు కూర్చోండి అన్నాడు కసురుతూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.